బోడుప్పల్ నారాయణపాఠశాలలోఘనంగామాస్టర్ ఒరేటర్ కాంటెస్ట్ ను నారాయణ విద్యాసంస్థల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంగ్లీష్ ప్రొఫెసర్ డాక్టర్ కిరణ్ కుమార్, నారాయణ విద్యాసంస్థల G M Gopal Reddy, N G zone Bala Parameshwar, R N two head Sivaranjani Maheshwari, coordinators Azad, Lakshmi Bhavani, Noorjahan, N G zone ప్రధాన ఉపాధ్యాయులు సత్యవాణి, షెర్విన్, సరిత అగర్వాల్, శారద తదితరులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. మాస్టర్ ఓరేటర్స్ పోటీలలో నారాయణ సంస్థల పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
So good morning everyone. So today the grand finale of Junior Master Orator Contest బోడుప్పల్లో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నారాయణగూడ జోన్లో ఉన్న ఎనిమిది బ్రాంచ్లు రామంతపూర్, తార్నాక, ఉప్పల్, నారాయణగూడ, చార్మినార్, డిడి కాలనీ అన్ని బ్రాంచెస్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆరేటర్ అంటే who can speak better in about about any given content. So Narayana గ్రూప్లో ఈ గ్రాండ్ ఫినాలేలో జోన్ మొత్తంలో ఉన్న బెస్ట్ ఆరేటర్ని ఎంచుకోవడానికి ఈ ప్రోగ్రాం జరపడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ద్వారా స్టూడెంట్స్లో ఉన్న communication skills, not only that, వాళ్ళ టాలెంట్, కాన్ఫిడెన్స్ ఇవన్నీ కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో the best ఆరేటర్ని మేము ఎంచుకోవడం జరుగుతుంది. దీనికి ఈ బ్రాంచ్కి, ఈ కార్యక్రమానికి ప్రిన్సిపల్స్, వైస్ ప్రిన్సిపల్స్, అలాగే soft skills soft skills department అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. Narayana is not only for J E E Mains and Advanced. In the recent J E E Mains results, we bagged six three hundred out of three hundred selections in the entire pan India. So India మొత్తంలో ఆరుగురు స్టూడెంట్స్ మూడు వందలకి మూడు వందల మార్కులు స్కోర్ చేయడం అనేది ఒక ప్రపంచ రికార్డుని చెప్పొచ్చు. ఎందుకంటే it was conducted throughout India. In that we got six three hundred out of three hundred. Narayana is a prestigious institution for academics as well as all round development. So ఈ కార్యక్రమానికి విచ్చేసిన పేరెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. Thank you.